Phone tapping కేసులో చంచల్గూడ జైల్లో ఉన్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ డీఎస్పీ దుగ్యాల ప్రణీత్రావును పంజాగుట్ట పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. ప్రణీత్రావును పోలీసులు కస్టడీకి తీసుకునేందుకు నాంపల్లి కోర్టు అనుమతిచ్చింది. ఈ మేరకు పోలీసులు ఆయన్ను కస్టడీలోకి తీసుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఆరా తీయనున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే హైదరాబాద్ పోలీసులు ఈ నెల పదమూడున న్యాయస్థానానికి సమర్పించిన రిమాండ్ రిపోర్టులో పలు కీలక విషయాలు పొందుపరిచారు. తనకు అప్పగించిన పనినే కాకుండా ప్రణీత్ రావు ఇతరుల ఫైళ్లను రహస్యంగా తయారు చేసినట్లు ఆరోపించారు. అత్యంత గోప్యంగా ఉంచాల్సిన నిఘా సమాచారాన్ని తన పెన్ డ్రైవ్ లో నిక్షిప్తం చేసినట్లు తెలిసింది. ఈ అక్రమాలు బహిర్గతం కాకుండా ఏకంగా నలభై రెండు హార్డ్ డిస్కులను ప్రణీత్ రావు ధ్వంసం చేసినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఈ పనిలో ప్రణీత్ రావుకు మరికొందరు సహకరించినట్లు గుర్తించారు. దీంతో ఈ వివరాలపై కస్టడీలో ప్రణీత్ రావుపై ప్రశ్నల వర్షం కురిపించనున్నారు అధికారులు. ఈ విచారణకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్
సుమా, ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుని మరికొద్ది సేపట్లో పంజాగుట్ట పోలీసులు కస్టడీలోకి తీసుకోబోతున్నారు. నాంపల్లి కోర్టు ఏడు రోజుల పాటు ప్రణీత్ రావును విచారించేందుకు పోలీసులకు అనుమతిచ్చింది. అందులో భాగంగా మరికొద్ది సేపట్లో ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు కూడా చంచల్గూడ జైలుకు చేరుకున్నారు. ఇక గతంలో ఆ సంబంధించి కొన్ని ఆధారాలను ధ్వంసం చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అందుకు సంబంధించిన పలు సెక్షన్ల మీద కేసు నమోదు చేశారు. ఆ తర్వాత సస్పెండ్ అయిన తర్వాత కూడా అతని మీద కేసు నమోదు చేసి వ్యవహారానికి సంబంధించి లోతైన దర్యాప్తు చేసేందుకు కూడా ఇటు పంజాగుట్ట పోలీసులు చేసిన కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఆ ప్రస్తుతానికైతే మరికొద్ది సేపట్లో ప్రణీత్ రావును కూడా చంచల్గూడ జైలు నుంచి ఆ పంజాగుట్ట పిఎస్ కి తరలించబోతుంది. ఇక ప్రణీత్ రావుని ఏడు రోజుల కస్టడీలో కూడా చాలా కీలక సమాచారం రాబట్టబోతున్నారు ఆ పంజాగుట్ట పోలీసులు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి కూడా చాలా గతంలో అప్పటి ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇతర సంబంధించిన వాటిలో కీలక పాత్ర పోషించడంలో కూడా ఇప్పటికే పోలీసులు ఆ అభియోగాలు నమోదు చేశారు. కాబట్టి ఇక ప్రణీత్ రావుని కస్టడీలో తీసుకుంటే కూడా ప్రణీత్ రావుకి సంబంధించి అప్పట్లో ఆ గతంలో ఆ ఎస్ఐబి సంబంధించిన ఎవరెవరి పాత్ర ఉంది, ఏంటి, ఎవరి ప్రోద్బలం ఉందని కూడా సమాచారం ఇప్పటికే ఇక ఈ డిసెంబర్ సంబంధించి కూడా ఫలితాలు ఎప్పుడైతే వెలువ ఆ రాత్రి కూడా కొంత కీలక సమాచారాన్ని కూడా చెరిపేసే ప్రయత్నం చేశాడు. చాలా హార్డ్ డిస్క్లను కూడా ధ్వంసం చేసే చేశాడని అభియోగాలు ప్రస్తుతానికైతే ప్రణీత్ రావు మీద ఉన్నాయి. కాబట్టి అందుకు సంబంధించిన చాటింగ్ వివరాలు కావచ్చు, ఇప్పటికే పూర్తిగా సమాచారాన్ని సేకరించిన నేపథ్యంలో తాజాగా ఈ కేసుకు సంబంధించి ఆ కేసుకు సంబంధించి కూడా ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం, తాజాగా ఈ ఏడు రోజుల పాటు కస్టడీలోకి తీసుకున్న నేపథ్యంలో కూడా మరింత కీలక సమాచారాన్ని కూడా ఇటు ఆ పోలీసులు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏడు రోజుల కస్టడీలో భాగంగా చాలా కీలక సమాచారంతో పాటు ఈయనకి సహకరించిన పలువురు ఉన్నతాధికారులు కూడా విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్టుగా మనకి సమాచారం. మరికొద్ది సేపట్లో పంజాగుట్ట పోలీసులు చంచల్గూడ జైలు నుంచి ఏడు రోజుల కస్టడీకి ప్రణీత్ రావును తీసుకోబోతున్నారు. సుమా,
కిరణ్ అంటే ఈ కేసులో మరికొంతమంది ప్రమేయం కూడా ఉంది ప్రణీత్ రావుతో పాటు అంటూ చెబుతున్నారు కదా, అంటే ఈ విచారణలో ఆ అంశంపైనే ప్రధానంగా ప్రణీత్ రావును అధికారులు ప్రశ్నల వర్షం కురిపించే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ ఎస్ఐబి సంబంధించిన గత కీలక సమాచారాన్ని కొంత డిస్మాంటిల్ చేయడంలో కూడా పాత్ర పోషించాడు. ఇక వీ వీటితో పాటు అనేక ఆరోపణలు ప్రణీత్రావు మీద ఉన్నాయి కాబట్టి ఆ అప్పుడు ఆ ఎస్ఐబి సంబంధించిన ఉన్నతాధికారులు ప్రణీత్రావుకి ఏ విధంగా సహకరించారు, వారెవరు, వారి వారి వెనుక ఉన్న వారెవరైనా కూడా తెలుసుకునే ప్రయత్నము చేయబోతున్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఆయన కస్టడీలోకి తీసుకొని విచారించిన సందర్భంలో ఆ వీరితో పాటు అప్పుడు అప్పటి ఎస్ఐబి సంబంధించిన ఉన్నతాధికారులు కూడా విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. ఇక అందుకు సంబంధించి ఇప్పటికే అప్పట్లో అప్పట్లో డిఎస్పీగా ఉన్న సందర్భంలో ఆయనకు సంబంధించిన ఉన్నతాధికారులు ఎవరు, ఎవరి ప్రోద్బలంతో ప్రణీత్రావు ఈ పనికి ఒడిగట్టారన్నకు సంబంధించి కూడా ఇప్పటికే కొంత ప్రాథమిక సమాచారాన్ని సేకరించారు. కాబట్టి వారిని కూడా నేరుగా కస్టడీలో సందర్భంగా విచారణ సందర్భంలో వారిని కూడా విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సుమా.
Thank you Kiran.